నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Mula Silks, Panchavati Colony, Manikonda, Archana Reddy. అంతే కదా, కరెక్ట్గా చెప్పానా అమ్మయ్య?
ఆ! అంతే కరెక్టే. <laughs>
మనం ప్యూర్లు చూసామండి, అన్నీ బాగున్నాయి. చందేరి పట్టు నుంచి మొదలు పెడితే కంచి పట్టు, ఆ తర్వాత ఇక్కత్, పటోలా పట్టు, ఒకటి ఏంటంటే అన్నీ కూడా సాటిస్ఫాక్షన్గా ఉన్నాయి. మంచి కలర్స్, ఫ్యాబ్రిక్ క్వాలిటీ బాగుంది. ధర అంటారా, నా వరకు అయితే చాలా రీజనబుల్గా అనిపించింది. మీరు కూడా చూసి మీకేమనిపించిందో కూడా చెప్పండి. అయితే మనం చిన్న శారీస్ చూడలేదు బడ్జెట్ రేంజ్లో. ఇప్పుడు అందరూ కూడా వరలక్ష్మి వ్రతం అంటే పట్టు చీరే కొనలేరు కదా, చిన్న చీరలు కూడా ప్లాన్ చేసుకునే వాళ్ళు ఉంటారు.
పట్టు చీరలు కొని ఆ!
లేదా 4 శుక్రవారాలు, నేను కూడా కడతా 4 శుక్రవారాలు.
4 శుక్రవారాలకు. ఆ! <chuckles>
సో 4 శుక్రవారాలు చీరలు కూడా మీకు చూపిస్తారండి కొన్న తర్వాత. అలా చాలామంది ఆడవాళ్ళని తీసుకుంటూ ఉంటారు. మూలా సిల్క్స్లో ఏంటంటే బడ్జెట్ రేంజ్లో చాలా బాగున్నాయి. పట్టు చీరలు కూడా బడ్జెట్ రేంజ్లో అంటే మీకు 5,000 నుంచి కూడా వస్తాయి. చాలా బాగున్నాయి శారీస్. ఫ్యాన్సీ శారీస్ మనం అసలు చూడలేదు కాబట్టి ఈ వీడియోలో చూద్దామండి. ఇంకొక ఆఫర్ కూడా ఏంటంటే 7,500 మీరు పర్చేజ్ చేస్తే 1,500 ఖరీదు చేసే శారీని వాళ్ళు ఫ్రీగా ఇస్తారు. 15,000 దాకా మీరు పర్చేజ్ చేస్తే 3,000 వర్త్ ఉన్న శారీని మీకు ఫ్రీగా ఇస్తారు. బాగుంది కదండి, చీరలు కొంటే చీర ఫ్రీ, చాలా బాగుంది. అంటే కొత్త స్టోర్ కదా, ఎందుకు ఇలా ఇస్తారు, ఎక్కువ వేసుకుంటారు ఇట్లా మాట్లాడతారు. దానికి ఆన్సర్ కూడా చెప్తాను. కొత్తగా స్టోర్ లాంచ్ చేసినప్పుడు కస్టమర్స్ని మనం మంచితనంగా అంటే మంచిగా ఆకట్టుకోగలిగితే లాంగ్ అనేది బాగుంటుంది. సో లాంచింగ్ అయిన సందర్భంగా ఏంటంటే వాళ్ళకు మిగిలే ప్రాఫిట్ కంటే కూడా ఎక్కువ కస్టమర్కి ఎంత తగ్గించిస్తే బాగుంటుంది, ఇంకా ఏం ఆఫర్ ఇస్తే బాగుంటుంది అనేది ఆలోచిస్తారు. సో అలా చూసినప్పుడు మనకి శ్రావణ మాసం ఇది ఒక స్పెషల్ ఆఫర్ అనే చెప్పచ్చు. మీరు ఎలా ఇప్పుడు నేను చెప్పాను కాబట్టి 7,500 లేకపోతే 15,000 అనేది మీరు ప్లాన్ చేసుకుని దాని ప్రకారం వారిచ్చే గిఫ్ట్ని మీరు తీసుకోవచ్చు. ఇక ఇవాళ బడ్జెట్ రేంజ్ మనం చూస్తున్నాం. హాయ్ అర్చన, బడ్జెట్ రేంజ్ అంటే ఇవాళ మనం ఎంత నుంచి చూస్తున్నాం?
హాయ్ అక్క. స్టార్టింగ్ మనకి 1000 నుంచి ఉంటుంది.
ఇప్పుడు మనం ఇవాళ చూసేవి.
ఆ! ఇవాళ చూసేది.
ఓకే ఓకే సార్,
ఫ్యాన్సీలో మొత్తం 6-7 థౌసండ్ దాకా ఉంటుంది ఫ్యాన్సీ.
అచ్చా, అయితే మరి చూసేద్దాం రండి. ఫస్ట్ మస్టూ సిల్క్, కానీ బాగుంది కదా, మీనాకారి వర్క్ తోటి.
మస్టర్ సిల్క్‌లో ఆల్ ఓవర్స్ అక్క.
ఓపెన్ చేయమ్మా, మంచిగా ఇలా ఓపెన్ చేయి. ఇలా నాలుగుగా ఓపెన్ చేస్తే కలర్ చూసుకోవడానికి బాగుంటుంది.
ట్రాన్స్పరెంట్.
మంచి షైనింగ్గా ఉందండి, బాగుంది. క్లాత్ కూడా బాగుంది. లోపల దారాలు ఇలా మెత్తగా ఉన్నాయి, ఎక్కడ గుచ్చుకునే దారాలు కాదు, మెత్తగా ఉన్నాయి దారాలు.
శారీ ఆల్ ఓవర్ గోల్డ్ వచ్చి
4800. ఇది ప్లెయిన్ బ్లౌజ్, మస్టర్లో ఒక ప్లెయిన్ బ్లౌజ్ బాగా వచ్చింది.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
ఇలా తీసుకో, ఇలా వస్తుంది. కలర్ బాగుంది మంచిగా.
మనకి శారీలో కూడా బర్డ్స్
4800 అంటే మన వరలక్ష్మి వ్రతాలు వాటికి కట్టుకోవడానికి చాలా బాగుంది.
కట్టేసుకోవచ్చు, ఒక వారంలో కట్టేసుకోవచ్చు.
కలర్స్ చూపించమ్మా.
ఈ బర్డ్స్ కూడా హైలైట్ అయినాయి. ఓన్లీ బర్డ్స్ మాత్రమే కలర్స్ వస్తాయి.
అవి కూడా ఈ మీనాకారి బుట్టి కూడా చాలా బాగుంది. ఎంత అందంగా డిజైన్ చేశారో చూడు.
ఫినిషింగ్ చాలా బాగుంది.
ఆ కలర్ ఎంత బాగుంది గ్రీన్. ఈ మధ్యకాలంలో అసలు ఆ కలర్ రావట్లే గ్రీన్. అండ్ ఇంకొకటి ఏంటంటే అసలు బ్లౌజులు కూడా దొరకట్లా అందులో.
మంచి బాటిల్ గ్రీన్.
ఆ చీర చాలా బాగుందండి గ్రీన్ అయితే.
అవునండి,
అన్ని రంగులు బాగున్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. 4800లో మీకు ఈ శారీస్ వస్తాయి.
800.
మష్రూ సిల్క్స్. నెక్స్ట్ శారీస్. ఇది బాగుంది శారీ, లాస్ట్ టైం షూట్లో కట్టుకున్న శారీ కదా.
ఇది
అంటే చందేరి వస్తుందమ్మా ఫ్యాబ్రిక్ ఇది.
మల్మల్, ప్యూర్ మల్మల్ వస్తుంది అక్క.
అచ్చా, మల్మల్ వచ్చి కాంతా వర్క్ వచ్చింది.
హజ్రక్ అక్క, హజ్రక్ వస్తుంది.
మల్మల్ వచ్చి కాంతా వర్క్. ఎంత ఉందమ్మా ప్రైస్? చాలా బాగుంది. మల్మల్ వచ్చి ప్లస్ మనకి ఇండిగో బ్లూ మంచిగా వర్క్ వచ్చింది, హ్యాండ్ వర్క్. ఇందులో కలర్స్ పెట్టేసి, ఇందులో ఏదైనా మీకు నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు అండి.
థ్రెడ్ వర్క్ వస్తుంది. కలర్స్
ఇలా పెట్టేసాను వరుసగా అన్ని రంగులు పెట్టాయి. మల్మల్ కాటన్ కూడా ఇప్పుడు బాగా ప్యూర్ మల్మల్ బాగా ఎక్కువ ఇష్టపడుతున్నారు.
పెట్టి అది కూడా ఎక్కువ ఇష్టపడుతున్నారు అక్క డ్రెస్సెస్.
డ్రెస్సెస్ కూడా బాగా వస్తున్నాయి. చిన్న జరీ బార్డర్ తోటి ఎంత బాగుందో శారీ,
వీటి కొంచెం బ్లౌజ్ హై నెక్ అలా పెట్టి పెట్టుకున్నా చాలా బాగుంటుంది.
అది కూడా బాగుంది డిజైన్.
ఎస్,
మొత్తం కలర్స్ అయితే మనకి మొత్తం 5 కలర్స్ వచ్చాయి. ఇది ఇలా తీసేసుకోమా. నెక్స్ట్ కలర్ ఇదేంటి శారీ? ఇదేమొస్తుందమ్మా శారీ?
డోలా సిల్క్ వస్తుంది.
డోలా సిల్క్. డోలా సిల్క్లో ఫైన్ క్వాలిటీ అనుకుంటా, బాగుంది క్వాలిటీ కూడా.
ఇది మంచి క్వాలిటీ వస్తుంది.
లోపల జరీ కూడా చాలా బాగుందండి. మంచిగా గుచ్చుకునే డోలా సిల్క్ కాదు ఇది, ఫైన్ క్వాలిటీ డోలా సిల్క్.
మనకు ప్రైస్ కూడా సాఫ్టే ఉంటుంది.
ఎందుకంటే మార్కెట్లో కొన్ని కొన్నిసార్లు ఇందులో మంచి క్వాలిటీ రావట్లా.
లేదు లేదు లేదు, కూర్చుకోదక్క మనకి ప్యూర్ ఉంటుంది.
మరి ఎంత బాగుంది శారీ. అందుకని నన్ను అడుగుతూ ఉంటారు లోపల ఎలా ఉందండి గుచ్చుకోకుండా ఉందా అని. చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది ఇది.
లేదు లేదు, గుచ్చుకోదు.
ఎంతవరకు ఉండొచ్చు?
22 అలా ఉంటుంది. 2200, 200 అంతే.
2000 అంతే. ఎంత బాగుంది కలర్స్ పెట్టు.
దీంట్లో కలర్స్
2200లో చాలా బాగుందండి, క్వాలిటీ కూడా బాగుంది. ఈ కలర్ ఎంత బాగుందో. శ్రావణ శుక్రవారం ఇంటికి వచ్చిన వాళ్ళు పెట్టడానికి కూడా బాగా పనిచేస్తాయి.
మంచి పింక్, పెట్టడానికి కూడా బాగుంటుంది.
మనం 4 శుక్రవారాలు 4 చీరలు పెట్టుకోవచ్చు. చాలా బాగున్నాయి. రెండు వైపులా బార్డర్ ఈక్వల్గా వచ్చి సో లైక్ మీకు పట్టు చీరలాగా ఎంత బాగుందండి చీర. 2200 అంట. చక్కగా ఉంది శారీ, చాలా బాగుంది, క్వాలిటీ బాగుందమ్మా, మంచిగా తీసుకొచ్చారు.
కలర్ బాగుంది.
దీనికి చక్కగా డోలా సిల్క్ బ్లౌజ్. 4 కలర్సా?
తీసేసి
ఓకే, ఇది తీసేసేయండి. నెక్స్ట్ మనం ఇందులో క్రష్కి వెళ్తున్నాం. క్రష్ కూడా బాగుంది కదా, మ్యాటి వర్క్ వచ్చింది, చిన్న కట్ వర్క్ వచ్చింది, చాలా బాగుంది.
క్రష్ పైన థ్రెడ్ వర్క్ వస్తుంది, మ్యాటీ వర్క్.
ఇది ఎంతవరకు ధర ఉందమ్మా?
కలర్స్
ఇది వచ్చి బ్లౌజ్ ఇలా 4000 ఉందా?
దీంట్లో 4000 ఉంది.
సరే, కలర్స్ పెట్టేసాము. ఇది బ్లౌజ్. క్వాలిటీ మంచి క్వాలిటీ, క్రష్లో క్వాలిటీ. చిన్న చీరలు కూడా క్వాలిటీ చాలా బాగున్నాయి.
చిన్న చీరల్లో కూడా
వరలక్ష్మి వ్రతం 4 శుక్రవారాలకి 4 చీరలు హాయిగా మీ దగ్గరే కొనేసుకోవచ్చు.
ఒకటి ఫ్యాన్సీలో ఇలా తీసుకున్నా బాగుంటాయి.
బాగున్నాయి శారీస్, మంచి కలర్స్ ఉన్నాయి. బార్డర్ చేంజ్ అవుతూ ఉంటుందేమో.
బార్డర్ చేంజ్ అవుతుంది అక్క. వీటిల్లో కూడా మళ్ళీ అన్ని కలర్స్ వస్తాయి అక్క.
మొత్తం 5 కలర్స్ దాకా వచ్చాయి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. మష్రూ ఎంత బాగుంది చీర, అసలు చాలా బాగుంది.
మస్ట్ సిల్క్లోనే బార్డర్ మంచి కలర్ కూడా చాలా బాగా వస్తాయి.
బిగ్ బార్డర్, అసలు క్లాత్ చాలా అంటే చాలా బాగుంది. క్లాత్ మంచి పిట్టల డిజైన్ లాగా చాలా బాగా వచ్చింది. ఇది బ్లౌజ్ ఎలా వస్తుంది మనకి?
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది,
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఓకేనా? ఇది ప్లెయిన్ బ్లౌజ్ అండి.
బార్డర్ వస్తుంది.
ఇలా ఎంతవరకు ఉందమ్మా ఇది ధర?
ఇది వచ్చేసి 6200 అక్క.
6200. మనకి మంచి మష్రూలో మంచి క్వాలిటీ. వైట్ సూపర్ శారీ, ఇంకా సమస్య లేదు. బ్లూ ఇంకా బాగుంది. బ్లూకి సిల్వర్ ఇచ్చారు. మంచి రెడ్ పార్టీవేర్ శారీస్ అన్నీ కూడా.
మంచి పట్టు బార్డర్ ఉంది అక్క. బార్డర్ కూడా పట్టు బార్డర్ లాగా వస్తుంది అక్క.
ఇది ఇంకా బాగుంది కదా, ఎంత బాగుంది లైట్ కలర్
మంచి షేడ్ కొంచెం డిఫరెంట్ ఉంటుంది.
పింక్, ప్లస్ క్వాలిటీ కూడా చాలా బాగుంది ఇందులో.
మంచి పింక్, ఈ షేడ్ కూడా బాగుంటుంది.
మొత్తం మనకి దగ్గర దగ్గర 7 కలర్స్ 6200లో ఉన్నాయండి. ఇందులో మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి ఇది రష్యన్ క్రేప్ ఏమో, అంతేనా?
నెక్స్ట్ జార్జెట్ క్రేప్ సిల్క్ వస్తుంది.
చాలా బాగుంది. ఏంటంటే ఫ్లోరల్ ప్రింట్ మీద ఆరీ వర్క్ చేసుకుంటూ వచ్చారు. తర్వాత బార్డర్లోనేమో స్కాలప్ చేసి చక్కగా మిర్రర్ వర్క్ వచ్చింది.
స్కాలప్ వస్తుంది, మిర్రర్ వర్క్ వస్తుంది. మొత్తం డిజైన్ అవుట్లైన్ వర్క్ వస్తుంది అక్క.
బ్లౌజ్ ఎంత బాగా ఇచ్చారు పిల్లలకి. అంటే వరలక్ష్మి అనగానే మేము ఒక్కళ్ళం కాదు కదా, పిల్లలు కూడా కట్టాలి కాబట్టి వాళ్ళకి.
పిల్లలు కూడా కట్టేస్తారు.
ఎంతవరకు ఉందమ్మా ఇది? అచ్చా 6.
6
అచ్చా, ఇది కూడా చూడండి, 6000 చేంజ్లో ఉంది. 6 to 7 లోపల వస్తుంది.
ఇది వితౌట్ వర్క్ అయితే మళ్ళీ తక్కువ వస్తుంది అక్క.
కలర్ కూడా చాలా బాగుంది,
5,500 అలా వస్తుంది.
కలర్స్ బాగున్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. అలాగే ఇప్పుడు మనకి మూలా సిల్క్స్ వారు nagasree diaries సబ్స్క్రైబర్లకు ఇచ్చే ఆఫర్ ఏంటంటే 7500లో మీరు శారీస్ కొంటే 1500 వర్త్ చేసే శారీ ఫ్రీగా ఇస్తారు. అలాగే 15,000 మీరు పర్చేజ్ చేస్తే మీకు 3000 వర్త్ చేసే శారీ ఇస్తారు. ఇది సూపర్ ఉంది చీర కదా, ఎంత బాగున్నాయి చీరలు.
కలర్ మంచి డార్క్ కలర్.
క్వాలిటీ బాగుందమ్మా, ప్రతి చీర కూడా క్వాలిటీ బాగుంది. ఇందులో ఏదైనా మీకు నచ్చితే మీరు చక్కగా స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు.
మీరు రండమ్మా, వాళ్ళు వస్తారు.
మీరు ఏది కావాలన్నా కూడా చక్కగా వాళ్ళు వీడియో కాల్లో చూపిస్తారు. పిల్లలు కొంచెం కొత్త వాళ్ళు కాబట్టి మీరు కూడా కొంచెం సపోర్ట్ చేస్తే అన్ని కలర్స్ చూపిస్తారు.
చూపిస్తారు.
నెక్స్ట్ టైంకి ట్రైనింగ్ అయిపోతారండి, పర్వాలేదు. ఇప్పుడు కొత్త కాబట్టి కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారు, నెక్స్ట్ టైం పర్ఫెక్ట్గా వచ్చేస్తాం. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ట్రైనింగ్ ఇస్తున్నానండి, నెక్స్ట్ వీడియోకి మంచి ట్రైనింగ్ అయిపోతారు. పిల్లలు చాలా కొంచెం స్లో ఉన్నారు అక్కడక్కడ, నెక్స్ట్ దానికి మంచి ట్రైనింగ్ అవుతారు. రండి.
నెక్స్ట్ శారీ అమ్మా, బాగుంది.
టస్సర్ బై టస్సర్ అక్క.
ఇప్పుడు కూడా ఇవి కూడా కొంచెం మంచి ఫ్యాషన్ అవుతున్నాయి, బడ్జెట్లో వస్తున్నాయి, శారీస్ బాగుంటున్నాయి.
5000.
దీనికి కూడా బ్లౌజ్ ఇలా వస్తుందండి, ఫ్యాన్సీ శారీ ఇది. ఇందులో కలర్స్ పెట్టండి. ఎంతవరకు ఉందమ్మా?
52 5200.
అచ్చా, 5199, 5199 రూపీస్.
99.
ఇది పింక్ కూడా బాగుంది. బార్డర్లో ఏంటంటే మీనాకారి వీవింగ్ లాగా చక్క థ్రెడ్ వీవింగ్ ఇచ్చారు, అంతా వీవింగ్ వస్తుందండి.
బ్లాక్.
అంటే వరలక్ష్మి వ్రతం పూజలకు తగినట్టుగా మంచి కలర్స్, ఎక్కువ కలర్స్ ఉన్నాయి. ఇందులో ఏదైనా మీరు నచ్చింది మీరు చక్కగా సెలెక్ట్ చేసుకోవచ్చు.
కలర్స్ చాలా ఉన్నాయి. కలర్ చార్ట్ చాలా.
ఇవి మాత్రమే కాకుండా చాలా ఉన్నాయి. అసలు నా దగ్గర అయితే అర్చన, అంటే మీ దగ్గర నాకు నచ్చింది ఏంటంటే పట్టు.
పట్టులో.
పట్టు అయితే అసలు ఎంత బాగున్నాయో, హాయిగా కొత్త డిజైన్స్ ఉన్నాయి, రెగ్యులర్లా కాకుండా కొత్త డిజైన్స్ ఉన్నాయి.
డిజైన్స్ కొంచెం డిఫరెంట్‌గా ఉంటాయి.
అలాగే మనకి ఇక్కత్తులో కూడా చాలా వెరైటీస్ వచ్చేస్తున్నాయండి. కావాలనుకునేవారు మీరు ఇక్కత్తులో కూడా చక్కగా తీసేసేయడం. చాలా మంచి కలర్స్ ఉన్నాయండి, చాలా బాగా వచ్చాయి. నేను లాస్ట్ వీడియోలో చూపించాను, మళ్ళీ కొత్త కొత్త కూడా యాడ్ అవుతూ ఉంటాయి. అందుకే స్టోర్ని విజిట్ చేయండి. ఇంకొకసారి ఇది కూడా మష్రూలో వస్తుంది, మంచి రిచ్ బోర్డరు, పళ్ళు చక్కగా వచ్చింది.
మష్రూలోనే కంచి బోర్డర్‌లా.
కూల్ శారీస్ అండి, ఎంత బాగుంటాయో బర్త్డే పార్టీస్కి అలా కట్టుకోవడానికి.
పార్టీస్‌కి బావుంటాయి.
ఇది ఎంతవరకు ఉందమ్మా? అచ్చా, మీకు 5000 చేంజ్లో వస్తుందండి. ఏదైనా నచ్చేస్తే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ కలర్ కొత్తగా ఉంది,
కలర్ షేడ్స్ ఉంటే స్నో బార్డర్.
మంచి గ్రీన్ కలర్. ఇలా బార్డర్ ఇటువైపు పెట్టండి. నెక్స్ట్ సార్ బ్లాక్ అయితే ఇంకా మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు, అంత బాగుందండి బ్లాక్ అయితే.
బ్లాక్.
క్వాలిటీ బాగుంది అర్చన. ఇవి చాలా చోట్ల మష్రూ నేను చూస్తున్నాను, చేస్తూ వస్తున్నాను.
లో క్వాలిటీలో లేవు అక్క.
కొన్ని కొన్ని చోట్ల బాగుంటుంటుంది, కొన్ని కొన్ని చోట్ల కొంచెం క్లాత్ బాగోదు.
కొంచెం ప్రైమ్. లేదు.
మీది ప్రతి చీర కూడా ఎలా ఉందంటే మైసూర్ క్రేప్ శారీ లాగా మెరుస్తూ చాలా బాగుంది నిజంగానండి.
శారీ లాగా షైనింగ్ ఉందక్క.
ఇవన్నీ కూడా అసలు మైసూర్ క్రేప్ శారీ లాగా ఉంది.
శారీ షైనింగ్ ఒకసారి.
మనకి ప్యూర్ మైసూర్ క్రేప్ శారీ తీసుకుంటాం కదా, అలా ఉన్నాయి. అంటే క్వాలిటీ మంచిగా ఉంది, మెరుస్తూ మంచిగా ఉంది, ఎక్కడ డల్ లేదు శారీ.
డల్ లేదక్క. షైనింగ్ ఉంటది శారీ మనకి.
డల్లే, చాలా బాగుంది. నువ్వు ఆ చీర పట్టుకొని ఇలా పట్టుకుంటా, అది ఆ అమ్మాయి కడుతుందండి, ఇది నేను కడతాను. ఎంత బాగుందంటారు? మీరు కూడా కడతారా? మిగిలిన కలర్స్ ఉన్నాయి, మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
కలర్ చార్ట్ కూడా బావుంది.
మష్రూ బాగుంటాయి, ఎందుకంటే నా దగ్గర కూడా ఒకటి రెండు ఉన్నాయి. మీ దగ్గర చూస్తే ఎలా ఉన్నాయంటే కొంచెం మైసూర్ సిల్క్ శారీస్ లాగా మంచి క్వాలిటీలో షైనింగ్ ఉంది, బాగున్నాయి.
షైనింగ్ ఉంటుందక్క.
ఇవి తీసేయమ్మా. నెక్స్ట్ శారీస్ మనకి అవి 5000 చేంజ్లో ఉంటాయండి. నెక్స్ట్ ఇది టస్సర్ జార్జెట్ స్టైల్లో వస్తుందండి, పైతని బార్డరు.
జూట్ టస్సర్. పైతానీ బార్డర్ వస్తుంది.
ఇంకా బ్లౌజ్ కూడా మనకి కొన్నిటికి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, కొన్నిటికి డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా మంచి షైనింగ్గా ఉంది క్లాత్. ఎంతవరకు ఉందమ్మా?
6600 అక్క.
చాలా బాగుంది ఇది కూడా. మీకు ఇందులో కూడా ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారికి పంపించి శారీ పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది రెగ్యులర్ టస్సర్ జార్జెట్లా కాకుండా కొంచెం నెక్స్ట్ క్వాలిటీలో ఉందండి. ఫ్యాబ్రిక్ బాగుంది ఇది. ఇందులో మొత్తం మనకి 6 కలర్స్ వరకు వచ్చాయి. ఏదైనా నచ్చితే మీరు ఇంకా ఆన్లైన్ ద్వారా కూడా కొనుక్కోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే క్రష్లో వచ్చింది. ఎంత బాగుందో, వర్క్ బాగుంది కదా.
క్రష్లో పాసీ వర్క్ వస్తుంది మనకంతా. పాసీ వర్క్, స్కాలప్. ఇప్పుడు
వర్క్ చాలా బాగా ఇచ్చారు, మంచిగా నీట్గా ఉందండి వర్క్ అంతా.
ఇప్పుడు ఈ వర్క్ బాగా నడుస్తుంది అక్క. పాసీ వర్క్ అని ఇప్పుడు బాగా నడుస్తుంది.
అలా ఉంది.
ఇది బ్లౌజ్ ఆల్ ఓవర్ బూటీ.
ప్లస్ బ్లౌజ్ హ్యాండ్స్కి వచ్చింది, బాగుంది. ఒక 2-3 సార్లు కట్టిన తర్వాత అమ్మలు ఏమైనా బోర్ కొట్టింది అనుకో, పిల్లలు ఎవరైనా ఉంటే లెహంగాలా కూడా కుట్టించేయచ్చు.
ఫ్రాక్ కుట్టించారు, ఫ్రాక్స్, లెహెంగా అలా కుట్టించారు.
పైన లైట్, కింది వైపు డార్క్ కలర్, అంటే డబుల్ షేడ్లో వచ్చిందండి. ఎంత ఉంది? కలర్స్ కూడా బాగున్నాయి, మంచి ఇంగ్లీష్ కలర్స్ వచ్చాయి.
అన్ని పేస్టల్.
ఓకే, 4-2 దాకా ఉంది.
4000.
ఇందులో కలర్స్ చూసుకోండి. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి ఆన్లైన్ ద్వారా మీరు చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇంకా చాలా ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీ, ఇది టిష్యూలో వర్క్ తోటి వచ్చినట్టుంది కదా, మ్యాటీ వర్క్ బాగుంది.
టిష్యూ జెరీటీ
అసలు వరలక్ష్మి వ్రతానికి 4 వారాలు చిన్న చిన్నవి కోరుకునే వారికి భలే ఉన్నాయండి శారీస్. ఎంతవరకు ఉందమ్మా?
44 double 44 55 double
Sorry, 44.
55.
Okay, పెట్టేసాను, కలర్స్ పెట్టేసాను. క్లాత్ కూడా చాలా బాగుంది. కొంచెం ఎక్కువ కలెక్షన్ చూపిద్దామని స్పీడ్ చూపిస్తున్నానండి. మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు వెంటనే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఫ్యాబ్రిక్ ప్రతిదీ కూడా చాలా బాగుంది.
సెమీ టస్సర్లో
నెక్స్ట్ శారీ, ఇది సెమీ టస్సర్లో మనకి ఆరీ వర్క్ చేశారు మొత్తం, చాలా బాగుంది.
అవుట్లైన్ వర్క్ వస్తుంది.
సెమీ టస్సర్ వస్తుంది, డైలీ వేర్కి బాగుంటుందండి. బ్లౌజ్ ఇలా సింపుల్గా ఇలా బ్లౌజ్ ఇలా తీయండి బ్లౌజ్,
వాషబుల్ ఎక్కువ ఇవి, మెయింటెనెన్స్ ఉండదు.
ఆ బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా
ఇది బ్లౌజ్
21
చాలా బాగుంది. 2000,
21 100.
100.
అచ్చా 2100.
వీటిలో 4 కలర్స్ వస్తాయి.
చెప్పేయచ్చు, చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసేయండి, మీకు ఒక మైక్ ఇచ్చేస్తా.
ఇందులో 4 కలర్స్ వస్తాయి.
4 కలర్స్ వస్తాయి.
అంతే, ఏమైతేనేమి చక్కగా బాగుంది. ఇది కూడా డైలీ వేర్కి.
డైలీ వేర్కి బాగుంటుంది అక్క.
అవును. నెక్స్ట్ నాకు నచ్చి ర్యాక్లో ఉంటే తెచ్చుకున్న చీర అండి. మనకి సూపర్ నెట్ శారీ స్టైల్లో ఉంది. చక్కగా ఇదంతా వర్క్ వచ్చింది, శారీ అంతా కూడా వర్క్ వచ్చింది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే బ్లౌజ్ నాకు బాగా నచ్చింది.
బ్లౌజ్ ప్రింటెడ్ వస్తుంది.
అర్చన, మీ పిల్లల్ని అడిగి తెచ్చుకున్నా ఈ చీర, చాలా బాగుంది.
ప్రింటెడ్ బ్లౌజ్.
ఎంతవరకు ఉందా?
2 3 వస్తుందండి.
అచ్చా, ఇందులో మీకు ఏమైనా కలర్స్ ఉన్నాయి, నచ్చినవి ఏమైనా ఉంటే తీసుకోవచ్చు.
అన్ని లైట్ డీసెంట్ కలర్స్ వస్తాయి, పేస్టల్.
అన్ని పేస్టల్ కలర్స్ వస్తాయి.
ఇవి చాలా బాగున్నాయండి. ఒకప్పుడు బాగా కట్టేవాళ్ళం మేము.
అప్పుడు బాగా కట్టేవాళ్ళకి ఇవి.
అంటే సాయంత్రం అప్పుడు అంటే ఇలాంటివి చక్కగా కట్టుకునేవాళ్ళు.
ఇది వేరే వస్తుంది, కొంచెం మ్యాటి వర్క్ వస్తుంది.
ఇది కూడా కొంచెం బార్డర్ మారింది మనకి, మ్యాటి వర్క్ స్టైల్ వచ్చింది.
స్కాలప్ వచ్చి మ్యాటి వర్క్ వస్తుంది.
ఇది కూడా బాగుంది. కొంచెం అంటే సూపర్ నెట్ శారీస్ ఇష్టపడే వారికి ఈ చీరలు చాలా బాగుంటాయి.
ఏదైనా పెద్ద అకేషన్స్ అప్పుడు పట్టు శారీ తీసి ఇది వేసుకున్నా మార్చుకున్నా బాగుంటుంది.
అయిన తర్వాత మార్చుకుని భోజనాలప్పుడు అట్లా కట్టుకోవచ్చు. తర్వాత మళ్ళీ మనకి సెమీ టస్సర్లో శారీ,
టస్సర్లోనే డిజైన్ కొంచెం కొత్తగా ఉంటుంది.
సెమీ టస్సర్లో డైలీ వేర్కి చాలా బాగుంది. ఇది బ్లౌజ్
21 మేడం. ఇది కూడా
2 1.
2150. ఇది కూడా కలర్స్ ఉన్నాయి, మీరు కలర్స్ చూసుకోండి. ఒకవేళ నేను ఏమైనా ప్రైస్ అటు ఇటు కన్ఫ్యూజ్ అయినా ఒక 500, 200, 100 రూపాయల డిఫరెన్స్ వస్తుంది. మీరు ఫైనల్గా వారిని అడిగి తెలుసుకుని పర్చేజ్ చేసుకోవచ్చు.
ఓకే.
నెక్స్ట్ ఏంటంటే టిష్యూలో మంచి వర్క్ తోటి వచ్చింది, చాలా బాగుంది శారీ.
టిష్యూలో వర్క్
ఇక్కడ ఏంటంటే డిజిటల్ ప్రింట్ వచ్చి దీని చుట్టూ కూడా ఆరి వర్క్ చేశారు. ఇదంతా ఫ్లోరల్, పిల్లలు కట్టుకోవడానికి చాలా బాగుంటుంది శారీ. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇలా సెమీ ఫ్లోరల్ తోటి ఇట్లా వస్తుంది. బాగుంది బ్లౌజ్, క్లాత్ బాగుంది. సాధారణంగా ఈ టిష్యూస్లోనమ్మా గట్టిగా బిరుసుగా వస్తాయి, అలా లేకుండా మెత్తగా ఉంది క్లాత్.
ఫాలింగ్ ఉంటుంది అక్క, స్టిఫ్ ఉంటుంది. ఫాలింగే ఉంటుంది అక్క, స్టిఫ్ ఏమి ఉండదు.
ఫాలింగ్ ఎక్కువ ఉంది.
42
42 4200లో మీకు ఈ శారీస్ ఉన్నాయి.
5 కలర్స్ వస్తాయి.
ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ వచ్చింది, క్లాత్ మెటీరియల్ బాగుంది.
బర్త్డే పార్టీస్కి కానీ అట్లా అకేషన్స్కి బాగుంటుంది.
మొత్తం ఇందులో 5 కలర్స్. ఇంకా తర్వాత మరి శ్రావణ మాసం అంటే కొంచెం బడ్జెట్ రేంజ్లో పట్టు చీర కావాలిగా.
పట్టు శారీ కావాలి కానీ ఎవరికైనా పెట్టడానికి అలా.
<laughs> బాగున్నాయి. ఎంతవరకు ఉంటాయి ఇవి?
ఇవన్నీ 2000, 3000, బిలో 3000, 3 2 3 3 2 వరకు ఉండొచ్చు అక్క, అంతే.
అచ్చా, అంటే 2 నుంచి 3 ఆ రేంజ్లో ఉంటాయి. ఓ, ఇది బ్లౌజ్ అండి, మనకి సాఫ్ట్ పట్టు స్టైల్లో వస్తుంది. తర్వాత చిన్న బార్డర్
ప్రైస్ ఏంది?
3000
బాగుంది, పూజలకి చాలా బాగుంటుంది.
3000.
కలర్స్ పెట్టేసాయి.
లైట్ వెయిట్ అక్క. కలర్స్ కూడా చాలా కలర్స్ వస్తాయి అక్క వీటిలో.
ఎంత బాగుందో కలర్, క్వాలిటీ కూడా బాగుంది.
10 to 12 colours వస్తాయి.
ఒకసారి రేట్ చూసేస్తే తీసుకునే వారికి వీలుగా ఉంటుంది. ఒకసారి ప్రైస్
3000
3000 madam,
చూసి ఏమండి,
3000
3000 3000.
3000?
3000.
3000లో చాలా బాగున్నాయండి సెమీ పట్టు శారీస్ ఇవి. సాఫ్ట్ పట్టు వస్తుంది ఇప్పుడు.
ఇది ఎస్పెషల్లీ మేడం చేస్తున్నారని చెప్పేసి మనము డిస్కౌంట్ పెట్టాలనేసి ఆ డిస్కౌంట్ పెట్టాం.
డిస్కౌంట్లను తెప్పించాను అక్క.
ఆహాహా,
దీంట్లో 400 సారీస్ తెప్పించాం మేడం.
అచ్చా, అంటే ఇప్పుడు మీరు ఎలాగో 15,000 తీసుకున్న వాళ్ళకి చక్కగా ఇలాంటి పట్టు చీర ఇవ్వడం కోసం అని తెప్పించారు.
చాలా రెస్పాన్స్ ఉంది అక్కడ. ఇలా తీసేసుకోవచ్చు మంచి.
కానీ మనం సింగిల్గా కొనుక్కుంటారన్నా మాకు ఇస్తారు కదా 3000 హాయిగా మీరు చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవచ్చండి.
ఎలా అయినా ఓకే.
బాగుంది శారీ, మంచిగా మీరు దీన్ని డిజైన్ చేసుకుంటే కట్టుకోవచ్చు. ఇవి తీసేసాను, నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఇది మళ్ళీ సాఫ్ట్ పట్టు స్టైల్లో వస్తుంది. సేమ్ ఇదే మనం ప్యూర్కి ఇలా వీవింగ్ ఇలా వెళ్తే 8,000 పైనుంచి మొత్తం మనకు ఒక 15,000 వరకు ఉంటుంది.
ఇది 33 మేడం.
3-3 చక్కగా సెమీ పట్టు, గిఫ్టింగ్ పర్పస్ బాగుంటాయి.
గిఫ్టింగ్కి బాగుంటుంది అక్క.
ఏమైనా బంధువులు పెట్టడానికి బాగుంటాయి. అంటే మీరు బడ్జెట్ అనుకున్నప్పుడు, లేదు మేము 13,000 పెడతాం 30,000 పెడతాం అంటే అది మన ఇష్టం.
క్వాలిటీ
అలాంటి ప్యూర్లో కూడా దొరుకుతాయి.
కలర్స్ బాగున్నాయి, మంచి కలర్స్ వచ్చాయి కదా.
కలర్ చార్ట్ చాలా ఎక్కువ.
చార్ట్ అంతా కూడా వచ్చేసింది. ఎన్ని కావాలన్నా దొరుకుతాయండి. మీరు గిఫ్టింగ్ పర్పస్కి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే మెత్తగా ఉంది, ఎక్కడా కూడా మనకు కుచ్చుకోవడాలు అలా లేదు.
కుచ్చుకోదక్క, సాఫ్ట్గా ఉంటుంది, కుచ్చుకోదు.
క్లాత్ చాలా బాగుంది. 3300లో వచ్చే పట్టు శారీస్ ఇవి. మీకు కావాలనుకుంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ మళ్ళీ అలాంటి సాఫ్ట్ పట్టు స్టైల్లోనే మరొక వెరైటీ. ఇదంతా కూడా టెంపుల్ బార్డర్, చాలా బాగా వచ్చింది.
టెంపుల్ బోర్డర్
ఇది మనకి చక్కగా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా వరలక్ష్మి వ్రతం రోజున పూజలకి వాటికి అమ్మవారికి పెట్టడానికి అలా.
కాంట్రాస్ట్ పెట్టడానికి కూడా బాగుంటాయి.
ఇది కూడా 3300.
ఎంత ఉంది? 32.
3 3.
32లో కూడా చాలా బాగున్నాయి ఇవి. కానీ ఈ క్లాత్ ఎలా ఉందంటేనమ్మా, మైసూర్ సిల్క్ ప్యూర్ ఉంటాయి, అలా మెత్తగా భలే ఉంది క్లాత్. బాగున్నాయండి, బడ్జెట్ రేంజ్లో మంచిగా ఉన్నాయి పట్టు చీరలు. శ్రావణ శుక్రవారం మరీ మాకు ప్యూర్లో అంత కాస్ట్లీ లేదు. ఇప్పుడు బోనాలు కూడా ఉన్నాయి మనకు ఆషాఢ మాసం, బోనాలకు కూడా చాలా బాగుంటాయి ఈ శారీస్.
బోనాలకి అలా కూడా బాగుంటాయి అక్క.
గిఫ్టింగ్ పర్పస్కి, అమ్మవారికి పెట్టడానికి. ఓపెన్ చేయాలనిపించింది కదా బ్లాక్, నేను అదే అనుకున్నా. చాలా బాగుంది.
కాంబినేషన్లో
దానికి బ్లౌజ్ కొంచెం హైలైట్ చేసేసాం అనుకోమ్మా, మంచి శారీ ప్యూర్ శారీ కింద అయిపోతుంది.
ప్యూర్ శారీ లాగే కనిపిస్తుంది.
ఇంకొకటి ఏంటంటే నేను గమనించింది, ఇది మెత్తటి పట్టు ఇచ్చారు, సాఫ్ట్గా హాయిగా ఉంది. ఈ లోపల జరీ కూడా ఎక్కడా మీకు గుచ్చుకునేలా లేదండి, మంచిగా ఉంది.
మొత్తం బుట్ట అంతా కటింగ్ వస్తుంది.
ఒక్కసారి మనం అలా టెంపుల్కి అది వెళ్ళినప్పుడు కట్టుకోవచ్చు.
బూటీ తగులుకోవడం అట్లా కూడా ఏం లేదు అక్క.
అదే అట్లా పూజలు చేసినప్పుడు అట్లా కట్టుకోవడానికి బాగుంటుంది.
ఫినిషింగ్లోనే.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఆ శారీ చూడండి ఎంత బాగుందో. అంటే టెంపుల్ బార్డర్ వచ్చి కాంట్రాస్ట్ బ్లౌజ్ తోటి. ఇప్పుడు ప్రస్తుతం అర్చన అవి ట్రెండింగ్ కూడా. మనకి ప్యూర్కి వెళ్ళేటప్పటికి ఆ శారీస్ 25 నుంచి 35 దాకా ఉంటున్నాయి.
ఇప్పుడు మంచి ట్రెండ్ ఉన్నాయి అక్క. 20
వింటేజ్ కలెక్షన్ లాగా వస్తున్నాయండి. అయితే అందరం ఆ రేంజ్ మనం కొనలేం, అంటే అవసరం అయితే ఫంక్షన్ ఉంటే కొనుక్కుంటాం.
అవసరమైతే అదే.
ఇప్పుడు వీళ్ళ దగ్గర ఉన్న 400 పట్టు చీరలో నాకు ఈ డిజైన్ నచ్చి తీసుకొచ్చానండి, దగ్గరికి వచ్చేయండి. ఇప్పుడు ఇదంతా చూసారు కదా, టెంపుల్ బార్డర్, క్లాత్ కూడా ఎంత బాగుందంటే ఇప్పుడు ఇంతకుముందు చూసిన పట్టు శారీస్ లానే పళ్ళు కూడా మంచి టెంపుల్ బార్డరు. అసలు ఆ ప్యూర్ శారీకి ఏ మాత్రం తీసిపోదు ఒక్క మాటలో చెప్పాలంటే నిజంగా.
Blouse plain. <chuckles> Last time చేసాం కదక్క మనం కాస్ట్లీలో ప్యూర్లో వింటేజ్లో.
అంటే ఇప్పుడు అంతొద్దు అలాంటి మోడల్ ఒకటి కట్టేసుకుంటాం అనుకునేవారు ఇలా వెళ్ళిపోవచ్చండి.
<clears throat> 300.
3300లోనే మీకు ఈ శారీ వస్తుంది. ఇప్పుడు వరలక్ష్మి వ్రతాలకి, బోనాలకి సూపర్ శారీ నన్ను అడిగితే. కలర్స్ చూపిద్దాం. పేస్టల్ కూడా ఉంది కదా.
పేస్టల్ ఉంది, లైట్ డార్క్ కలర్స్ ఉన్నాయి అక్క.
అసలు నేను చూశాను కదా ప్యూర్ ఇలా సేమ్ 30,000 చీరకి ఏ మాత్రం తీసుకోవట్లా.
<chuckles>
ఆ గ్రీన్ అన్నిటికీ కూడా కాంట్రాస్ట్ బ్లౌజులు అండి.
అసలు
దీనికి కనకాంబరం రంగు వచ్చింది, దీనికి మంచి రెడ్ కలర్.
కట్టిన ఇది ప్యూర్ లుక్కే కనిపిస్తుంది అక్క మనకి, సెమీ అన్నట్లయితే కనిపించదు దూరం నుంచి.
అలా లేదు. ప్లస్ ఇంకొకటి కూడా అర్చన, క్లాత్ బాగుంది.
క్లాత్
క్లాత్ మెత్తగా చాలా బాగుందండి. తెచ్చుకున్న మీరు తెప్పించుకుంటే మీరు కూడా నాకు ఆ కమెంట్ ఖచ్చితంగా పెడతారు మీరు. బాగుంది ఫ్యాబ్రిక్. ఓన్లీ 3300 మాత్రమే. మనకి ఇప్పుడున్న వింటేజ్ కలెక్షన్లో ఆ డిజైన్ మనకి ఇందులో ఇచ్చారు సాఫ్ట్లో. చాలా బాగున్నాయి. బోనాలు స్పెషల్, వరలక్ష్మితో స్పెషల్ ఇంక ఈ చీరలు.
పర్లేదు.
అక్క సారీ సెలెక్ట్ చేసింది కాబట్టి అక్క కస్టమర్స్కి ఇంకా ఎక్స్ట్రా 10% డిస్కౌంట్ మళ్ళీ దీనిపైన.
ఇప్పుడు ఏముంది, ఇప్పుడు మీరు ఎలాగో 7,500 దాకా పర్చేజ్ చేసుకుంటుంటే ఓ చీర ఫ్రీ ఇచ్చేస్తున్నారుగా.
ఒక శారీ వచ్చేస్తుంది కదా అక్క.
50. నాకు అసలు ఆ ఎల్లో అయితే ఎంత బాగుంది చీర.
అది చెప్తున్నాను, ఈ శారీ ఎస్పెషల్లీ 10% ఇస్తాను మళ్ళీ మీరు చెప్పారు కాబట్టి.
ఆ ఎల్లో ఒకసారి ఓపెన్ చేయండి. ఎల్లో నాకు చాలా ఇష్టం.
Yellow with pink.
మామూలుగా లేదు అసలు ఆ ఎల్లో ఎంత బాగుంది.
Yellow and mustard.
ఇప్పుడు 35,000 మానేసేసి మనం హాయిగా ఈ చీరకి వెళ్ళిపోవచ్చు. అంటే కొనుక్కోద్దని నేను అంటలేదండో, ఉన్నవారు కొనుక్కోండి. క్లాత్ కూడా ఉమా, సారీ ఉమా అంటున్నాను, అర్చన ఎంత బాగుందంటే మెత్తగా హాయిగా ఉంది.
Archana. Falling బాగుంది.
క్వాలిటీ బాగుంది. మీరు ఇచ్చే ధరకి మంచి క్వాలిటీ, లేటెస్ట్ వెరైటీ అండి. ప్రస్తుతం మనకి ఇవన్నీ కూడా ప్యూర్లో వస్తున్నాయి. 3300లో చక్కటి చీరలు, సాఫ్ట్. దీనికి బ్లౌజ్ మంచిగా మీరు డిజైన్ చేయించుకుని, ఈ బ్లౌజ్కి ఏంటంటే ఎంబ్రాయిడరీ పువ్వుల్లాగా అట్లా ఏదైనా వేయించుకుంటే ఇక ప్యూర్కి ఏమాత్రం తీసిపోదు.
ఎంబ్రాయిడరీ పువ్వు. బాగుంటుంది.
సాధారణంగా చిన్న చీరలు ఇష్టపడను, కానీ చూస్తే నాకే భలే ఇష్టంగా అనిపించింది. బాగున్నాయండి.
సరే,
మీకు ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి, లైట్ ఉన్నాయి, డార్క్ ఉన్నాయి.
వీటిలో పేస్టల్ కలర్.
ఒకటి వేసుకోమ్మా. నేను ఎల్లో ఇష్టపడ్డానంటే ఇంక ఎల్లోనే. తనేమో లైట్ కలర్ వేసుకుంటుంది, నేనేమో డార్క్ వేసుకున్నా. ప్యూర్ ఉన్నట్టే ఉంది అసలు, ఎంత బాగుందో సారీ. మీకు నచ్చితే చక్కగా మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చండి. వింటేజ్ కలెక్షన్ అనమాట. చెప్తున్నాను కదా, అది సేమ్ టు సేమ్. ఎటొచ్చి అది ప్యూర్, ఇది సెమీ, మిగతా డిజైన్ అంతా సేమ్ టు సేమ్.
ఇది సేమ్.
ఇంకా 3300లో చాలా బాగుంది.
షైనింగ్ కూడా ఉందక్క మనకేం డల్ ఫినిషింగ్ లేదు, షైనింగ్ కూడా బాగా క్లాత్ బాగుంది.
ఫినిషింగ్ బాగుంది, ప్లస్ క్లాత్ కూడా మంచిగా ఉంది.
స్పెషల్ 2 మోడల్స్లో 10% ఎక్స్ట్రా ఆఫ్ మీ సబ్స్క్రైబ్స్ ఓన్లీ, అంతే.
నెక్స్ట్ కలర్ అవునా? <laughs> ఓ రండి రండి, అయితే మనం ఇంకా ఆలస్యం చేయకుండా పర్చేజ్ చేసుకుందాం.
స్పెషల్ డిస్కౌంట్ అక్క.
స్పెషల్ డిస్కౌంట్.
చాలా బాగున్నాయండి శారీస్. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకా కలర్స్ ఉన్నాయి, తీసుకొచ్చి చూపించమ్మా.
ఇది ఇంకో డిజైన్, దాంట్లో టెంపుల్ చేంజ్ అవుతుంది.
ఈ టెంపుల్ వేరే వస్తుంది.
కొంచెం బార్డర్ చేంజ్ అవుతుందేమో. సేమ్ ఇందులోనే కొంచెం చేంజ్ అండి, లైట్గా అంతే. సేమ్ ఫ్యాబ్రిక్ అంతా కూడా. ఇది 3300.
సేమ్ రెడ్.
అసలు పట్టు చీరలానే ఉన్నాయి.
మహేష్ ఇట్లా
వింటేజ్ కలెక్షన్ ఎలా అయితే ఉంటుందో సేమ్ అలా ఉన్నాయండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
థ్రెడ్స్ తీసి
క్లాత్ కూడా మెత్తగా ఉంది. ఇప్పుడు బోనాలకి బాగుంటుంది, పూజలకు కూడా చాలా బాగుంటుంది. మంచి గ్రీన్కి కాంట్రాస్ట్. ఎటు వచ్చి ఏంటంటే బుట్టి స్టైల్ మారింది.
పింక్,
ఇది మనకి టెంపుల్ బార్డర్ వచ్చింది, ఇది కొంచెం డిఫరెంట్. అసలు పింక్ అయితే ప్యూర్ ఉన్నట్టే ఉంది.
డార్క్ పింక్.
ఎంత బాగుందో శారీ. క్లాత్ కూడా చాలా బాగుందండి. 3300 మాత్రమే. సో మనం ఏంటంటే ఒకటి రెండు సార్లు కట్టుకోవడానికి బాగుంటుంది. చాలా బాగున్నాయి కలర్స్. ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్టోర్ వారు పంపించండి. Mula Silks మనకు పంచవటి కాలనీ మణికొండలో ఉంది. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. ఇది కూడా నాకు ఇష్టమై పట్టుకొచ్చాను, అక్కడికి వెళ్ళి చూసుకుని తెచ్చుకున్న శారీ అండి. బాగుంది. ఇది కూడా సాఫ్ట్ టస్సర్ స్టైల్.
ఈ ఫ్లోరల్ మీద ఆరి వర్క్ తోటి హైలైట్ చేశారు. ఎంతవరకు ఉంది?
2275. 75.
75.
2275, 2275 రూపాయలు మాత్రమే. చిన్న మనకి విదర్భ బోర్డర్ స్టైల్ ఇచ్చారు. చాలా బాగున్నాయి. అర్చన్ని మాట్లాడనివ్వట్లేదని అనుకోకండి, అంటే మనం ఎక్కువ చూపించవచ్చు, అంటే కలెక్షను బాగుంది, రేట్స్ కూడా రీజనబుల్గా ఉన్నాయి. ఇప్పుడు మేమిద్దరం కబుర్లు చెప్పుకుంటూ కూర్చుంటే మీకు ఇంత కలెక్షన్ అందించలేమని ఇంకా చీరల మీద పడ్డాము.
శారీస్ చూపించలేము అక్క.
ఇవి 2275 గిఫ్టింగ్ పర్పస్ బాగుంటాయి, డైలీ యూస్కి బాగుంటాయి, వర్క్ చేసేవారికి అందరికీ కూడా సెట్ అవుతాయి.
బాగుంటాయి అక్క.
నెక్స్ట్ మరి ఇన్ని చూసినప్పుడు పిల్లలకి కొన్ని వర్క్ శారీస్ కూడా చూద్దామండి. వర్క్ శారీస్ కూడా చాలా బాగున్నాయి. ఎంత నుంచి ఎంతవరకు ఉండొచ్చు అర్చన?
ఇవి 1500 నుంచి 1800 దాకా ఉంటాయి అక్క.
అచ్చా,
అక్కడే ఉన్నాయి పక్కన పక్కన.
ఇది బాగుంది. మొత్తం మనకి ప్యాచ్ వర్క్ స్టైల్ ఇచ్చారు, చాలా బాగుందండి. కిందంతా కూడా ఏంటంటే ఇక్కడ మనకి స్కాలప్లా ఇచ్చి మంచిగా ఎంబ్రాయిడరీ చేశారు. వీటికి బ్లౌజులు ఎలా వస్తాయో?
వీటి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది అక్క.
అచ్చా, ఇందులో రన్నింగ్లోనే వస్తుంది శారీ.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
1599 madam.
రన్నింగే వస్తుంది.
1500.
1500.
బాగున్నాయి కదా హాయిగా పిల్లలకి చక్కగా. ఒకసారి కాలేజ్కి వెళ్ళే పిల్లలు కాలేజీలో ప్రోగ్రామ్స్కి వాటికి కడుతూ ఉంటారు, 1-2 సార్లు కంటే ఎక్కువ కట్టరు.
బాగుంటాయి అక్క.
అలాంటప్పుడు ఇలా తీసుకోవచ్చు.
పైన మీది
ఇవి 1500లోనే వస్తాయండి మీకు శారీస్.
బ్లాక్ చూడక ఎంత బాగుంది.
చాలా బాగుంది బ్లాక్ కదా,
ఒకటి
ఎంత బాగుందో శారీ, మంచిగా ఉందండి. శారీ కూడా మంచిగా ఉంది. లోపల కూడా చక్కగా ఇట్లా డిజైన్ వస్తుంది.
ఫ్యాబ్రిక్ కూడా బాగుంది.
1500లోనే ఎంత బాగున్నాయో శారీస్, చాలా బాగున్నాయి శారీస్. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి మనకి, కావస్తే ఆ కలర్స్ కూడా మనం తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇది బాగుంది, ఇది క్లాత్ మంచిగా ఉంది.
Sari plain, blouse
సాటిన్లో కొంచెం మన tissue style, blouse highlight అవుతుందిగా.
బ్లౌజ్ tissue బ్లౌజ్ పిచ్ వైలో వస్తుంది అక్క.
బ్లౌజ్ కోసమైనా మనం తీసేసుకోవచ్చు ఈ చీర. ఎంతవరకు ఉంటుందో?
ఇది కూడా అంతే 1100, 1199, 1200, 1199.
1100 madam.
1199. వారిని బ్లౌజ్ కోసమైనా చీర కొనేయచ్చండి. ఎంత బాగున్నాయో, అన్నీ బడ్జెట్ రేంజ్లో ఉన్నాయి హాయిగా.
బ్లౌజ్
అంటే మాకు మీరు బడ్జెట్ రేంజ్ చూపించట్లేదు నాగశ్రీ గారు అంటున్నారు, మరి ఇలా మంచిగా దొరికితే చూపిస్తాను.
అందుకే సార్ బడ్జెట్ రేంజ్లో.
క్లాత్ బాగుండాలి కదా కొనుక్కునే వారికి. ఇది బ్యాక్ వస్తుందండి, ఇవి హ్యాండ్స్కి వస్తుంది. క్లాత్ కూడా బాగుంది. ఇది చూడండి ఎంత బాగుందో.
కలర్ మంచి green, bottle green,
Bottle
11799 ఆ రేంజ్లో వస్తుందండి.
1199.
క్లాత్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ సారీ ఇది ఇంకా బాగుందిగా, టిష్యూ వచ్చి scallop చేశారు.
Next scallop brush print వస్తుంది అక్క, స్కాలప్.
1300.
1300లోనే బ్లౌజ్ కోసం చీర కొనవచ్చు.
దీని బ్లౌజ్ ఇలా
ఎంత బాగుందో 1300. పిల్లలు కట్టుకోవడానికి మంచిగా పెయింట్ వచ్చిందండి, శారీ అంతా పెయింట్ వచ్చి బ్లౌజులు డిఫరెంట్గా వచ్చాయి.
1-2 సార్లు కడుతూ ఉంటారు ఫ్యాన్సీ శారీస్, అటువంటి వారికి చాలా బాగుంటాయి ఇవి. కలర్స్ కూడా బాగున్నాయి.
కలర్స్ కూడా బాగున్నాయి.
ఏదైనా 2000 లోపల మంచి వర్క్ శారీ అంతే.
దీంట్లో వైట్ చాలా బాగుంది మేడం.
వైట్ కూడా బాగుంది.
1335.
వైట్ చాలా బాగుంది.
వైట్ ఎంత బాగుందో. <laughs> 1-2 సార్లు సరదాగా అలా పిల్లలు ఎక్కడ బ్లౌజు ముందు హైలైట్ అయింది బాగా. అసలు ఈ బ్లౌజులు తీసుకుంటే వేరే వేరే శారీస్ కూడా మాకు మంచిగా యూజ్ అవుతుంది అది.
బ్లౌజ్కి హ్యాండ్ వర్క్.
మరి ఎంత బాగుంది, హ్యాండ్స్కి అది వర్క్ వచ్చి క్లాత్ కూడా బాగుందండి.
బ్లౌజ్ హ్యాండ్కి
ఇవి మీకు ఎంతో చెప్పారు, 17.
13 అక్క ఇది
13
అచ్చా.
13.
నెక్స్ట్ కూడా మనకు అదే ఫ్యాబ్రిక్లా వచ్చింది. స్కాలప్ చేశారు చక్కగా, పూసలతోటి వర్క్ చేశారు.
hand work
మిడిల్లో పెయింట్ స్టైల్లా వచ్చింది.
ప్రింట్ పైన వర్క్ వస్తుంది.
1700.
1700. 1700లో కూడా చాలా బాగున్నాయి. బ్లౌజ్ ఇలా వస్తుందండి, గ్లాస్ టిష్యూ అంటారు కదా, ఆ స్టైల్లో వచ్చింది.
బ్లౌజ్ ప్రింటెడ్లో వస్తుంది.
అన్నీ వేసుకుంటూ వెళ్ళిపోండి కలర్స్ ఇంకా చాలా బాగున్నాయి. ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి వర్క్స్ అన్నీ కూడా. అంటే బడ్జెట్ రేంజ్ కూడా చాలా బాగున్నాయి. ఇంకా సెకండ్ ఫ్లోర్కి వచ్చేటప్పటికి ఏంటంటే ఈ శారీస్ మీకు ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి.
పక్కనే మీద ఇద్దు పక్కనే.
సెకండ్ ఫ్లోర్లో
ఇంకా చాలా ఉన్నాయి అక్క ఇట్లా కలెక్షన్లో.
ఇలాంటి శారీస్ ఇంకా కలెక్షన్ ఉంది.
ఈ బడ్జెట్లో 2000, 1500లో అలా చాలా ఉంటాయి ఇక పైన
ఓ, ఈ బడ్జెట్లోనే. అచ్చా, ఈ బడ్జెట్లోనే మనకి పై ఫ్లోర్లో ఉన్నాయండి. మరి ఈసారి నేను ఇవి చూపించాను. అంటే ఒక మాటలో చెప్పాలంటే మూలా సిల్క్స్లో మనం అలా ఆరామ్సే ఒక్కొక్క వెరైటీ ఒక్కొక్క వెరైటీ చేస్తే ఒక 50 వీడియోలు చేయొచ్చు, అన్నీ ఉన్నాయి.
చేయొచ్చు.
<laughs> చాలా బాగున్నాయి. నెక్స్ట్ టైంకి వీళ్ళందరినీ స్పీడ్ చేసేస్తా, స్పీడ్గా చూపించేస్తాం.
ఇంకా <laughs>
కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఇక వర్క్ శారీస్ అయితే ఎంత బాగున్నాయనండి, 5,000 నుంచి 10,000 లోపల.
ఇంకా వెడ్డింగ్ కలెక్షన్ కూడా మనం చూపించలేదు అక్క.
అవునా, తప్పకుండా వెడ్డింగ్ ఒకటి, వర్క్ శారీస్ ఒకటి, చందేరి ఒకటి, ఇంకా చాలా శారీస్ ఉన్నాయి.
ఒక వీడియో వెడ్డింగ్ కలెక్షన్కి వెళ్ళిపోతుంది. చందేరి ఒకటి, ఇంకా చాలా ఉన్నాయి అక్క. ఇంకా
నేను నెక్స్ట్ టైం సాధ్యమైనంతలో చూపిస్తాను. ఈలోగా మీకు అవకాశం ఉన్నవారు మీరు స్టోర్ని విజిట్ చేయండి. అన్ని వెరైటీస్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. నాకు కూడా ఒక మంచి బడ్జెట్లో శారీ మంచి క్వాలిటీ మీకు ఇస్తున్నానని అనిపించింది ఈ చిన్నవన్నీ చేసినప్పుడు నాకు అట్లా అనిపించింది.
చిన్నవన్నీ
సో మరి మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. Mula Silks, Panchavati Colony, Manikonda.
Manikonda.
So నేను నెంబర్స్ అన్నీ కూడా స్క్రీన్ పైన ఇస్తాను, మీరు ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. Thank you.